హలో కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ఈనాడు ఎడిటోరియల్ అంశంగా ప్లాస్టిక్ కాలుష్య బాంబు అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. ప్లాస్టిక్ కాలుష్య బాంబు, భావితరాల నెత్తిన ప్లాస్టిక్ బాంబు. మానవ జీవితాల్లోకి చొచ్చుకొచ్చిన ప్లాస్టిక్ భూతం పర్యావరణానికి తీవ్ర హాని కలిగిస్తుంది, ప్రజారోగ్యాన్ని ప్రమాదంలోకి నెడుతుంది. తినుబండారాలు మొదలు ఇతర సరుకుల వరకు ఏమి కొన్నా ప్లాస్టిక్ కవర్లో వేసుకొని రావటం పరిపాటిగా మారింది. దాహం వేస్తే చాలు చాలామంది ప్లాస్టిక్ బాటిళ్లను చేతికి అందుకుంటున్నారు. హోటళ్లలో వేడివేడి పదార్థాలను ప్లేటుపై కవరు పరిచి అందిస్తుంటారు. మసల కాగిన టీ కాఫీలను పాలిథిన్ సంచుల్లో తెచ్చుకొని తాగేవారికి కొదువలేదు. వాటి ద్వారా మానవ శరీరంలో తిష్టవేస్తున్న సూక్ష్మ ప్లాస్టిక్లు డిఎన్ఏను, కణాలను దెబ్బతీసి ప్రాణాంతక గుండె జబ్బులు, క్యాన్సర్లను తెచ్చిపెడుతున్నాయి. సంతానలేమికి, పిల్లల్లో ఆటిజానికి దారితీస్తున్నాయి. కర్ణాటకలో పలు హోటళ్లలో తయారీ, వడ్డనలో ప్లాస్టిక్ షీట్ల వాడకంతో ఇడ్లీల్లోకి క్యాన్సర్ కారకాలు చేరుతున్నట్లు ఇటీవలి పరిశోధనలో పరిశీలనలో తేలింది. దానిపై దిగ్భ్రాంతి చెందిన అక్కడి ప్రభుత్వం ఆహారశాలల్లో ప్లాస్టిక్ వాడకాన్ని నిషేధించింది. ప్లాస్టిక్ వాటర్ బాటిళ్ల విచ్చలవిడి వినియోగంపై కేరళ హైకోర్టు నాలుగు రోజుల క్రితం ఆందోళన వ్యక్తం చేసింది. ఇబ్బడి ముబ్బడిగా పుట్టుకొస్తున్న ప్లాస్టిక్ వ్యర్థాల నియంత్రణ, సమర్థ నిర్వహణకు ప్రభుత్వాలు చిత్తశుద్ధితో కంకణబద్ధం కావలసిన సమయం ఇది. ఇంగ్లండ్లోని లీడ్స్ వర్సిటీ వారి పరిశోధకుల నిరుటి అధ్యయనం ప్రకారం భారత్లోనే అత్యధికంగా ఏటా తొంభై మూడు లక్షల టన్నుల ప్లాస్టిక్ చెత్త రీసైక్లింగ్కు నోచుకోవట్లేదట. అందులో యాభై ఎనిమిది లక్షల టన్నులను కాల్చేస్తుంటే మిగిలింది పర్యావరణంలోకి వచ్చి చేరుతుంది. దాంతో గాలి, నీరు, నేల విషతుల్యం అవుతున్నాయి. అంత తేలిగ్గా భూమిలో కలవని ప్లాస్టిక్ కవర్లను విచ్చలవిడిగా విసిరేస్తుండటంతో డ్రైనేజీలు అడ్డుపడి వానాకాలంలో పట్టణాలు ఆకస్మిక వరదల బారిన పడుతున్నాయి.
ఎక్కడికక్కడ పోగుపడుతున్న పాలిథిన్ కవర్లను వాటిని తిని పశువులు దయనీయావస్థలో మృత్యువాత పడుతున్నాయి. నదులు సముద్రాల్లోకి చేరుతున్న మైక్రో ప్లాస్టిక్లు చేపలు, తాబేళ్లతో పాటు ఎన్నో రకాల పక్షులను బలిగొంటున్నాయి. సుప్రీంకోర్టు గతంలో ఆవేదన వ్యక్తం చేసినట్లు ప్రస్తుతం మనం ప్లాస్టిక్ బాంబుపై కూర్చున్నాం. ఆ మహమ్మారిని కట్టడి చేయడంలో విఫలమైతే అణ్వస్త్రాలను మించిన ముప్పును భావితరాలు ఎదుర్కోక తప్పదు. అంతటి దుర్భర దుస్థితి దాపరించకూడదంటే ఎవరికి వారు ప్లాస్టిక్ వినియోగాన్ని వీలైనంత వరకు తగ్గించాలి. సంబంధిత వ్యర్థాల సద్వినియోగం పట్ల పాలకులు శ్రద్ధ వహించాలి. ఒకసారి వాడి పడేసే ప్లాస్టిక్ ఉత్పత్తులతో వాటిల్లే నష్టాన్ని గుర్తించి కేంద్రం ఇరవై ఇరవై రెండులోనే వాటిపై కఠిన ఆంక్షలు విధించింది. ఆ నిబంధనలను రాష్ట్రాలు తప్పక అమలు చెయ్యాలి. ప్లాస్టిక్ కాలుష్యానికి ముగింపు పలికేందుకు తగిన అంతర్జాతీయ ఒప్పంద రూపకల్పనకు నిరుడు నూట డెబ్భైకి పైగా దేశాలు చర్చలు జరిపాయి. కానీ ఏకాభిప్రాయమే కుదరలేదు. ఆ ఒడంబడిక ఎంత త్వరగా సాకారమైతే జీవజాతుల మనుగడకు అంత మంచిది. ప్రమాదకర ప్లాస్టిక్కు ప్రత్యామ్నాయాలపై పరిశోధనలకు ఊతమివ్వాలి. ప్లాస్టిక్ వ్యర్థాలతో రోడ్ల నిర్మాణం ద్వారా ఖర్చు తగ్గిస్తూనే నాణ్యతను పెంచవచ్చని విదేశాల అనుభవాలు చాటుతున్నాయి. దేశీయంగా చెన్నై, నోయిడా, ముంబై వంటి చోట్ల అలాంటి రహదారులు కనిపిస్తున్నాయి. పల్లెలకు ఈ విధానాన్ని విస్తరిస్తే ప్లాస్టిక్ చెత్త బరువు కొద్దిమేర తగ్గుతుంది. ప్లాస్టిక్ పదార్థాలతో డీజిల్ ఉత్పత్తిని ప్రోత్సహిస్తే వ్యర్థాలను సంపద సృష్టికి వినియోగించుకోవచ్చు. ప్లాస్టిక్ నియంత్రణ నియమాలన్నీ సక్రమంగా అమలయ్యేలా చూస్తూ దాని వాడకం వల్ల తలెత్తే సమస్యలపై ప్రజావగాహన పెంపునకు ప్రోధి చేసినప్పుడే మెరుగైన ఫలితాలు సాధ్యమవుతాయి అంటూ ఈనాడు ఎడిటోరియల్ అంశాన్ని ప్లాస్టిక్ కాలుష్య బాంబు అనేదాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో పర్యావరణ అంశంగా వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.